హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. పందిర్రాట వేయడం అనమాట. పక్కింట్లో పెళ్ళి అవుతుంది. పందిర్రాట కార్యక్రమం నిన్న అయింది, ఈరోజు పెళ్ళి అనమాట. మన గృహప్రవేశానికి చాలా అంటే చాలా హెల్ప్ చేశారండి. అలాంటి వాళ్ళకి మనం ఖచ్చితంగా మర్చిపోకూడదు. ఆడపిల్ల కింద నీ చేతితో నీకు తోచిన పనులు చేయమంటే వెళ్ళానమాట. ఏదో హెల్ప్ చేశాను. అంకుల్ గారు, ఆంటీ గారు, తమ్ముడు, తన పెళ్లి కొడుకు అనమాట. వర్ణం కోసం కాదు, బ్రాహ్మిన్స్ అనమాట. చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా. ఫస్ట్ టైం నేను దగ్గర నుంచి చూడడం అనమాట. చాలా బాగా అయింది. అవి నాకు వీలైనంత మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఈ పందిర్రాట వేయడం, అదే పసుపు దంచడం, పందిర్రాట వేయడం, ఖాతా సర్దడం, వీళ్ళకైతే ఇంకా బోల్డ్ ప్రాసెస్ నాకు బాగా నచ్చిందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఒక గుడ్ న్యూస్ అయితే మీకు చెప్తాను, మీ అందరి సపోర్ట్తో వచ్చిందే. నా వెల్ విషెస్ అందరికీ గుడ్ న్యూసే అది. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం.